దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో నూట పదిహేనవ కీర్తనలో పన్నెండవ వచనములో ఇశ్రాయేలీలు మాట్లాడిన ఒక చక్కని మాట మనం చూస్తే, యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును అన్న మాట మనం చూస్తాం. ఈ మాట ఎందుకు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, యెహోవా మమ్మును మర్చిపోలేదు అన్న చక్కని మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నువ్వు ఈ విషయంలో బాధపడుతూ ఉన్నవేమో. ఏమని? మా తోబుట్టువులు అనగా మా అన్నదమ్ములు నన్ను మర్చిపోయారు, మా అక్క చెల్లెండ్రు నన్ను మర్చిపోయారని, మా స్వజనులు నన్ను విడిచిపెట్టారని బాధపడుతున్నావా? నీవు నమ్మినటువంటి దేవుడు మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు చక్కని మాట ఏమంటున్నాడు తెలుసా? ఈ ఉదయకాల సమయంలో ఆయన చేసే వాగ్దానం ఏంటో తెలుసా? యెషయా గ్రంథములో ఒక చక్కని మాట దేవుడు నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనంలో ఏమంటాడంటే, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను మరచున, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు తెలుసా? మనుషులు మనలను మర్చిపోతారు అంటారు అప్పుడప్పుడు, నేను వాళ్ళకి ఎంత మేలు చేశానునండి, నేను చూపించిన ప్రేమకు, దావీదు గారు అంటాడు, నేను చూపించిన ప్రేమకు ప్రతిగా నాకు కీడు చేస్తున్నారంటాడు. కాబట్టి ప్రేమను పంచినా కూడా మనుషులు మనలను మర్చిపోవచ్చును, కానీ మనలను ప్రేమించే దేవుడు ఎప్పటికీ మర్చిపోడు. మనం నమ్మినటువంటి దేవుడు ఆశీర్వదించే దేవుడు. ఈ ఉదయకాలపు వేళ ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, మనం ఎప్పటికీ కూడా ఆయనను మర్చిపోకోకుండా ఉంటే మనుషులు మర్చిపోయినా దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. కొన్ని మాటలు చెప్పనా, ఐగుప్తు దేశంలో యోసేపు ఉన్నప్పటికీ కూడా దేవుని మర్చిపోలేదు, దేవుని స్తుతించడం మానలేదు గనుకనే దేవుడు యోసేపును మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు, ఆశీర్వదించాడు, అభివృద్ధి పరిచాడు. అలాగే బబులోను దేశంలో కూడా ఉన్నటువంటి దానియేలు కూడా అనుదినము ముమ్మారు ప్రార్థన చేయటం మర్చిపోలేదు, ప్రార్థిస్తూ వచ్చాడు గనుకనే దేవుడు దానియేలుకు అధికారం ఇచ్చాడు, ఆశీర్వదించాడు. ఇంకా చెప్పనా, షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా దేవుని మర్చిపోలేదు. పరాయి దేశంలో ఉన్నా కూడా వారు తమ దేవుని మర్చిపోలేదు గనుకని, ప్రతిమకు మ్రొక్కలేదు గనుకని అగ్నిగుండంలో పడవేసినప్పుడు ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? మనుషులందరూ విడిచిపెట్టారు, కానీ దేవుడు విడిచిపెట్టలేదు. దూతను పంపించాడు. అగ్నిగుండంలో కూడా వారి ఒంటి మీద ఉన్న రోమము కూడా కమరలేదని చెప్పి రాశారు కదా. అంత గొప్ప దేవుడు. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, దేవుడు మర్చిపోయే దేవుడు కాదు, ఆశీర్వదించే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఆయనను మర్చిపోకుండా ప్రతిదినం వాక్యం చదవటం, ప్రార్థన చేయటం, నువ్వు దేవునితో సహవాసం చేస్తుంటే నా దేవుడు నిన్ను ఎన్నటికీ మర్చిపోడు. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మీరు మాకిచ్చిన వాగ్దానం, ఇశ్రాయేలీలు అన్నారు, యెహోవా మమ్మను మరచిపోలేదు, మమ్మను ఆశీర్వదించును అన్నాడు. అలాగే మీరంటున్నారు నాయన, తల్లి తన బిడ్డను మరిచిన నేను నిన్ను మరువనన్నారు గనుక ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, మీరు అభివృద్ధి పరుస్తున్నామని. చదువుకుంటున్న బిడ్డలను దీవించండి. ప్రతిదినం పనులు చేస్తున్న బిడ్డలకు మీరు తోడే నడిపిస్తునండి. ఉద్యోగాలు చేస్తున్న, వ్యాపారాలు చేస్తున్న మా వారందరినీ కూడా మీరు దీవిస్తునండి. దగ్గరుండి దూరం ఉండి ఈ నీ మాటలు వింటున్న ప్రతి వారిని కూడా దీవించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలు.